Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P పెన్షనర్ల కోసం కుటుంబ భద్రతా నిధి పథకం పొరుగు రాష్ట్రాల తరహాలో ఏపీలో కూడా అమలుకు అడుగులు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల కుటుంబ భద్రతా నిధి పథకం, పెన్షన్స్ ఫ్యామిలీ సెక్యూరిటీ ఫండ్, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల కోసం జీఓఎంఎస్ నెంబర్ ఏడు వందల అరవై రెండు ఆర్థిక శాఖ డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారము ప్రభుత్వ కుటుంబ భద్రతా నిధి పథకాన్ని అమలు చేసింది. ఇది పెన్షన్స్కు ఆప్షనల్ మరియు సెల్ఫ్ సపోర్టింగ్ స్కీమ్గా ప్రవేశపెట్టబడింది. ఈ స్కీమ్ ప్రకారము పెన్షన్ లేక పెన్షన్ కుటుంబ సభ్యులకు, అంటే జీవిత భాగస్వామి లేక చట్టపరమైనటువంటి వారసులకు ఆర్థిక సహాయం చెల్లించడానికి ఈ ప్రత్యేక నిధిని ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పెన్షన్ల కొరకు ఏర్పాటు చేశారు. జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదిహేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తేదీ జూన్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రకారము ఆల్ ఇండియా సర్వీసెస్ పెన్షన్లకు కూడా ఈ పథకం విస్తరించబడింది. In case of the death of the pensioner after making contribution for one year, the amount of fifty thousand rupees will be paid to the spouse if alive, and if the spouse is not alive, to the nominee of the pensioner if a nomination is made. If no nomination is made, payment will be made to the legal heirs of the pensioners అని ఆ చట్టంలో పొందుపరచడం జరిగింది. అనగా ఒక పెన్షన్ గనక ఒక సంవత్సరం పాటు ఈ యొక్క ఫండ్ గనక అమౌంట్ని కాంట్రిబ్యూట్ చేసినట్లయితే యాభై వేల రూపాయలని వారి యొక్క స్పౌజ్కు, ఒకవేళ వారి స్పౌజ్ బతికి ఉన్నట్లయితే వారి స్పౌజ్కి అయితే ఇస్తారు. ఒకవేళ వారి స్పౌజ్ కనుక బతికి లేకపోతే, అనగా వాళ్ళ స్పౌజ్ మరణించి ఉన్నట్లయితే వారి యొక్క నామినీకి, ఈ యొక్క నామినేషన్ చేసిన వారికి అమౌంట్ని ఇస్తారు. ఆ నామినీ కూడా లేకపోయినట్లయితే చట్టపరమైనటువంటి వారసులకు ఈ యొక్క అమౌంట్ని ఇస్తారు అని ఆ చట్టంలో పొందుపరచడం జరిగింది. దీనికోసం పింఛన్దారు ఈ స్కీమ్కు ఆప్షన్ ఇవ్వాలి. ఆపై ఒక సంవత్సర కాలం విధిగా చందా చెల్లించినచో ఈ పథకం లబ్ధికి అర్హులవుతారు. పెన్షన్లు తమ సబ్స్క్రిప్షన్ మరణించిన తేదీ వరకు నెలవారీ చందా చెల్లించాలి. పెన్షన్ కుటుంబ సభ్యులకు మరణించిన తర్వాత ఏకమొత్తంగా ఇరవై ఐదు వేల రూపాయలు అయితే పొందుతారు. ఇక జీవిత భాగస్వామి జీవించి ఉంటే పెన్షనర్ నామినేషన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. జీవిత భాగస్వామి జీవించి లేకుంటే పెన్షనర్ ఖచ్చితంగా నామినేషన్ చేయాలి. అట్టి నామినేషన్ పెన్షన్ చెల్లింపు ఆర్డర్లో నమోదు చేయబడుతుంది. అటువంటి చెల్లింపుకు ముందు నామినీ మరణిస్తే చట్టపరమైన వారసుడు ఆ మొత్తాన్ని పొందడానికి అర్హులు. పెన్షన్ పే అధికారి లేక ట్రెజరీ ఆఫీసర్ లేక సబ్ ట్రెజరీ అధికారి ఏక మొత్తాన్ని మంజూరు చేసే అధికారాన్ని అయితే కలిగి ఉంటారు. పెన్షనర్లు ఈ స్కీమ్ను ఎంచుకోకపోతే పదవీ విరమణ తేదీ నుంచి పదిహేను రోజుల్లోపు వారు ఈ పథకంలో చేరడానికి ఇష్టపడరు అని లిఖితపూర్వకంగా ఇవ్వాలి. స్కీమ్కు సబ్స్క్రిప్షన్ చేయడానికి ఎంపికను ఉపయోగించిన తర్వాత పెన్షనర్ కూడా ఈ స్కీమ్ వద్దనుకుంటే పెన్షన్ డిస్బర్సింగ్ ఆఫీసర్ను సంప్రదించడం ద్వారా పథకం నుండి ఉపసంహరించుకోవచ్చును.
ఈ పథకం అమలులో టైం టు టైం నిర్ధారించబడ్డ మంత్లీ సబ్స్క్రిప్షన్ వివరాలు కనుక మనం చూసినట్లయితే జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదిహేడు ప్రకారము మంత్లీ చందా ఇరవై రూపాయలుగా ఉంటుంది నెలకి. ఆ తర్వాత కాలంలో వీటిని మళ్ళీ అయితే కొన్ని మార్పులు చేయడం జరిగింది, అనగా పెంచడం జరిగింది. ఆ పెంచినటువంటి మార్పులను అయితే ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. పెన్షన్ నుండి జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మార్చి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు నెలకి ఇరవై రూపాయల చొప్పున అయితే కట్ చేసేవారు ఈ ఫండ్ కోసం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేలు మే ముప్పై ఒకటి వరకు నెలకు నలభై రూపాయలు, తర్వాత రెండు వేలు జూన్ ఒకటి నుంచి యాభై రూపాయలు, రెండు వేల ఒకటి నవంబర్ ఒకటి నుంచి డెబ్బై రూపాయలు, రెండు వేల పద్నాలుగు జూన్ ఏడు నుంచి ఎనభై రూపాయలు, రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటి నుంచి అయితే ఇప్పటి వరకు నూట యాభై రూపాయలు నెలకైతే ఈ పెన్షన్ కుటుంబ భద్రతా నిధికి చెల్లించినట్లయితే దానికి పెంచినటువంటి ఈ యొక్క ఆర్థిక సహాయం కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి ఒకటి నుంచి అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఇస్తున్నారు. తర్వాత రెండు వేల పన్నెండు జూన్ ఒకటి నుంచి ముప్పై ఐదు వేలు, రెండు వేల పదమూడు జూన్ ఏడు నుంచి ఇప్పటి వరకు అయితే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనగా ఆర్థిక సహాయాన్ని యాభై వేల రూపాయలు తమ వారసులకైతే ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ మరణించిన తర్వాత పెన్షన్ యొక్క జీవిత భాగస్వామి లేక లీగల్ వారసుడు కుటుంబ భద్రతా నిధి పథకం కింద ఆర్థిక సహాయం కోసం సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారికి దరఖాస్తు చేసుకోవాలి. ట్రెజరీ అధికారి లేక సహాయ ట్రెజరీ అధికారులు మరణ ధృవీకరణ పత్రము, పెన్షన్ చెల్లింపు ఆర్డర్ కాపీ, లీగల్ హెయిర్ సర్టిఫికేట్లో నో అబ్జెక్షన్ సర్టిఫికేటు మరియు పెన్షన్ దాఖలు చేసిన నామినేషన్ మొదలైన పత్రాల ఆధారంగా చట్టపరమైన వారసులకు ఆర్థిక సహాయం మంజూరు చేస్తారు. ఉత్తర్వులు జారీ చేసి చెక్కు రూపంలో చెల్లింపులు చేస్తారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు లక్ష అరవై వేల ఏడు వందల రెండు మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే పొందారు. ప్రభుత్వం దీనికోసం నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల పద్దెనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు అయితే వెచ్చించింది. తమిళనాడులో ఈ పథకం పెన్షన్ల ఆదరణ పొందడంతో కేరళ ప్రభుత్వం తమ పెన్షన్లకు ఈ పథకం అమలు చేయాలని నిర్ణయించి తమిళనాడు ఏజీని సంప్రదించగా వారు భారతదేశంలోని అందరు ఏజీ అధికారుల ప్రభుత్వాలకు ఈ పథకం వివరాలు సంబంధిత జీవోలతో సహా పంపడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పథకం అమలు చేయాలని State Government Pensioners Association S G P A Andhra Pradesh వారైతే ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇదే కనుక అమలు జరిగినట్లయితే ఏపీ పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు మిత్రులారా. Okay friends, thank you thank you for watching my videos.